నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మన పూర్వీకులు పాటించిన ఆచార సంప్రదాయాలు, ధర్మాలు అనుసరించే క్రమంలో మనకెన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త maddkunta srikanth sharma గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. మండపేట నుంచి దుర్గగారు రాస్తున్నారు. శకునాలు చూడటం మంచిదేనా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఈ కాలంలో చాలా విచిత్రమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తులు ఈ ఆలోచనలు చేస్తున్నారు. శకునాలు అనేటువంటివి కొత్తగా మనం పుట్టించినటువంటివి ఏమీ కావు, అనాదిగా ఉన్నటువంటివే. ఇందులో శకునాలలో రెండు రకాలుగా ఉంటాయి. శుభశకునాలు అని వింటూ ఉంటాం, అదేవిధంగా దుశ్శకునాలు అని వింటూ ఉంటాం. వరుడు వివాహ వేదికపైకి వచ్చేటువంటి సమయంలో అనుహవం పరిహవం పరివాదం పరిస్మృతం దుస్వప్నం దుశ్శకునం తద్విషద్భ్యో దిశామ్యహం అని ఈ మంత్రం చెప్తారు. దుస్వప్నం దుశ్శకునం అన్నారు అక్కడ. అంటే ఎలాంటి దుశ్శకునాలు వరుడు వచ్చేటువంటి సమయంలో జరగకుండా ఉండుగాక అని అక్కడ మంత్రం చెప్తారనమాట. అంటే మంత్రంలోనే దుశ్శకునముల గురించి చెప్పారు. అంటే ఇది కొత్తగా కల్పించినటువంటిది కాదని అర్థమవుతుందిగా, అనాదిగా ఉన్నటువంటిది. అయితే శకునములు నిజానికి ఫలిస్తాయా, ఆచరించాలా అని వారికి సందేహం. వీటి గురించి మరీ అంతగా లోతుగా మనము పరిశీలన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏవైనా శుభశకునాలు ఉన్నాయనుకోమ్మా, ఒక పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక ముత్తైదువ వచ్చింది, ఒక శుభ సూచకంగా భావించి వెళ్ళేటువంటి పని విజయమవుతుంది అని అనుకోవచ్చు. అలాగే ఒక అద్దం కనిపించినా, నవరత్నాలు కనిపించినా, వేద పండితులు దర్శనమిచ్చినా, గోమాత కనిపించినా, ఇలాంటివన్నీ కూడా శుభశకునములుగా మనము భావిస్తూ ఉంటాం. మంచిదే, ఇలాంటి శకునములు కలిగినప్పుడు ఆహా నేను వెళ్ళేటువంటి పని విజయమవుతుంది అని భావించుకోండి, అంతవరకు బాగుంది. అయితే దుశ్శకునముల దగ్గరికి వచ్చేసరికి చాలా వరకు మనసు వ్యాకులతకు చెంది వారు చేయాల్సినటువంటి పనిని చేయకుండా వదిలేసేటువంటి పరిస్థితి ఇప్పుడు కనబడుతుంది. ఉదాహరణకి ఏదో ముఖ్యమైనటువంటి పని మీద వెళుతూ ఉంటే ఒకరు తుమ్ముతారు. ఈ తుమ్మడమును దుశ్శకునంగా భావిస్తారు. అయ్యో నేను వెళ్ళేటువంటి పని ఇంకా కాదు అని అనుకుంటారు.
అలాగే ఇంకో ముఖ్యమైన పని మీద వెళుతూ ఉండే సమయంలో ఒక పిల్లి అడ్డంగా వస్తుంది. పిల్లి అడ్డం వచ్చిందని చెప్పేసి అది దుశ్శకునంగా భావించి వెళ్ళేటువంటి పనికి వెళ్లకుండా ఆగేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పనిని పూర్తిగా మానేసుకునేటువంటి వాళ్ళు నేటి కాలంలో ఉన్నారు. ఓ కాకి తగిలినా, బల్లి పైన పడినా ఇవన్నీ కూడా దుశ్శకునములుగా భావిస్తూ ఉన్నారు. ఇలాంటి వాటిని ఎక్కువగా మనసు మీదకి తీసుకోకుండా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఒక కాకి తగిలినా, బల్లి మీద పడినా, ఒక పిల్లి అడ్డంగా వచ్చినా, ఒకరు తుమ్మినా, ఇలాంటివి జరిగినప్పుడు నారాయణ స్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మంత్రమధ్యే క్రియామధ్యే విష్ణో స్మరణపూర్వకం యత్కించిత్ క్రియతే కర్మ తత్కర్మ సఫలం భవేత్. మంత్రం చదివేటువంటి సమయంలో కానీ, ఒక పనిని చేసేటువంటి సమయంలో కానీ విష్ణు అనేటువంటి స్మరణ చేసుకుంటే, నారాయణ అనేటువంటి స్మరణ చేస్తే కనుక ఆ పని విజయమవుతుంది అని చెప్తారు. కనుక దుశ్శకునములు కలిగినవి అని బాధపడకుండా చేసేటువంటి పని మీద శ్రద్ధను పెట్టాలి. ఎవరు ఇలాంటి దుశ్శకునములకు ఎక్కువగా బాధపడి పనులు మానేసుకుంటారనంటే మానసికంగా దౌర్బల్యంగా ఉండేటువంటి వారు మాత్రమే. ఎవరైతే అన్ఫిట్గా ఉంటారో వాళ్ళు మాత్రమే ఇలాంటి దుశ్శకునములను పట్టించుకుంటూ ఉంటారు. మానసికంగా ధైర్యంగా స్థైర్యంగా ఉండేటువంటి వారు, పని మీద దృష్టిని కేంద్రీకరించినటువంటి వారు, ఏదైనా సరే నేను సాధిస్తాను అనుకునేటువంటి వారు ఇలాంటి శకునాలను పట్టించుకోరు. కనుక మానసికంగా బాధపడేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారు విష్ణు స్మరణ చేసుకుంటే చాలు, ఇంకా భయపడాల్సినటువంటి అవసరం లేదు. కనుక శకునాలను నమ్మాలా అంటే ఎక్కువగా వాటి మీద ఆధారపడాల్సినటువంటి అవసరము లేదు. ఇలాంటి శకునాలు మనకు ఎన్నో కనబడుతూ ఉంటాయి. వాటిని చూసి చూడనట్టుగా ఉండడమే నేటి కాలానికి చాలా అవసరమైనటువంటిదమ్మా.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా తల్లి.
బాసర నుంచి సూర్యంగారు రాస్తున్నారు. స్నానం చేయకుండా పూజ చేయకూడదా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
చెయ్యొచ్చు అన్నామనుకోండి, ఇక స్నానం అనేటువంటిది ఉంటుందా? పూజా పునస్కారాలు ఉంటాయా? ఎందుకు ఇలాంటి సందేహాలు జనాల్లో వస్తాయేమో కానీ స్నానం ఎందు గురించి చేస్తాము? మనకు మన ధర్మంలో పూజ అనేటువంటిది ఒక భాగం.
ఇలాంటి పూజా పునస్కారాలు ఆచరించేటువంటి సమయంలో మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే శౌచమును పాటించు అని చెప్పింది. శౌచం అంటే ఏంటి? శుచిగా ఉండడమును శౌచము అంటారు. మనకు రెండు రకాల అశౌచాల గురించి శాస్త్రం చెప్తుంది. అశౌచములు అని అంటే మైల. రెండు రకాల అశౌచాలు ఉన్నాయి మైలలు. ఒకటి జాతాశౌచం, పురిటి మైల. రెండవది మృతాశౌచం, మరణం ద్వారా వచ్చినటువంటి సూతకం మైల. ఇలాంటి సందర్భంలో మనం అశుచిగా ఉంటాం కనుక మనం ఆ సమయంలో ఏం చేస్తాము? ఆలయాలకు వెళ్లకుండా, ఇంట్లో దీపారాధన కూడా చేయకుండా, దేవుడి మందిరంలోకి కూడా వెళ్లకుండా మనము ఆ మైలను పాటిస్తాం. ఎందుకు? అప్పుడు మనం అశుచిగా ఉన్నాము కనుక. శౌచమును పాటించడంలో అదొకటి. అయితే ఈ అశౌచములు సంబంధము లేకుండా నువ్వు నిత్యము భగవదారాధన చేసేటువంటి సమయంలో మాత్రము శౌచమును విధిగా పాటించి తీరాలి. ఆ శౌచం అనేటువంటిది ఒకటి బాహ్యాభ్యంతర శుచి అని చెప్తారు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాః అభ్యంతరః శుచి అని మంత్రం. భగవదారాధన చేసే సమయంలో నేను బాహ్యంలో శుచిగా ఉంటాను, అంతఃకరణంగా శుచిగా ఉంటాను అని చెప్తామన్నమాట. అంతఃకరణంగా శుచిగా ఉండడం అంటే మనస్సులో ఏ విధమైనటువంటి మాలిన్యములు వికారములు లేకుండా, కామ క్రోధ మోహ లోభములనేటువంటి వాటి జోలికి వెళ్లకుండా మనస్సును శుభ్రంగా ఉంచుకొని శుచిగా ఉంచుకొని భగవంతుని మీద లగ్నము చేయడము, ఇది అంతఃకరణమైనటువంటి శుచి. ఇది ఒక శౌచం. మరి బాహ్యం అంటే మానసికంగా బాగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. ఏమండి, నేను శరీరం స్నానం చేయకపోయినా కానీ నేను ఎలాంటి వికారం లేకుండా భగవంతుని మీద నేను దృష్టిని లగ్నం చేస్తాను అంటే బాగుంది, చాలా బాగుంది. కానీ బాహ్య శుచి కూడా చాలా ప్రధానమని చెప్తుందిగా శాస్త్రము. బాహ్య శుచి ఎలా అవుతుంది? స్నానం ద్వారా అవుతుంది. మనము రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు పడుకుంటాం కదా. పడుకున్నటువంటి ఈ సందర్భంలో శరీరంలో నవరంధ్రాలు ఉంటాయి. నవరంధ్రాల ద్వారా చాలా రకాల మలినములు మనకు శరీరం పైన వ్యాప్తి చెందుతాయి. కంటి ద్వారా ఊసు, ముక్కు ద్వారా చేమిడి, నోటి ద్వారా లాలాజము, స్వేద రంధ్రాల ద్వారా చెమట, ఇవన్నీ కూడా ఉంటాయిగా. ఇవన్నీ కూడా ఏ విధంగా శుచి కావాలి? స్నానం ద్వారానే శుచి అవుతాం. కనుక స్నానం ప్రధానం. స్నానం చేయకుండా నువ్వు జపం చేయడానికి కానీ ఆచమనం చేయడానికి కానీ అధికారం లేదు అంటుంది శాస్త్రం.
భగవద్ ఆరాధన మాత్రమే కాదు, ఆచమనం చేయడానికి కూడా నీకు అధికారం ఉండదు అని హెచ్చరిస్తోంది శాస్త్రం. కనుక స్నానం ప్రధానం. స్నానం చేయకుండా పూజ చేయడం అనేటువంటిది శాస్త్రం ఒప్పుకోనే ఒప్పుకోదు. కానీ ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తి స్నానం చేయడానికి అనుకూలం కాదు. ఎలాంటి సందర్భంలో కాదు? పూర్తిగా అనారోగ్యంగా ఉన్నప్పుడు స్నానం చేయలేడుగా. అప్పుడు భగవదారాధన ఏ విధంగా ఆచరించాలి? నువ్వు ఆచరించకు, నీ తరపున ఇంకొకరు ఆచరిస్తారు. మానసికంగా భగవంతుణ్ణి ఆరాధన చేసుకో, సరిపోతుంది. ప్రయాణంలో ఉంటారు, అప్పుడు స్నానం కుదరదు. అప్పుడు ఏం చేయాలి? మానసికంగా భగవంతుణ్ణి స్మరించుకో, సరిపోతుంది. కొన్ని కొన్ని క్షేత్రాలకు ధూళి దర్శనం అనేటువంటి ఒక దర్శనం ఉంటుంది. ధూళి దర్శనానికి స్నానం చేయకుండానే వెళ్ళిపోయేటువంటి విధానం ఉందన్నమాట. అప్పుడు నువ్వు స్నానం చేసావా, కాళ్ళు కడుక్కున్నావా, నువ్వు శుచిగా ఉన్నావా అని చూడరు. అది ధూళి దర్శనం. ఇలా బస్సు దిగగానే, రైలు దిగగానే, ఫ్లైట్ దిగగానే వెంటనే నేరుగా దర్శనం చేసుకోవచ్చు. అలాంటి దర్శనం ఒకటి మనకు సాంప్రదాయంలో ఉంది. అలా దర్శనం ఉంది కదా అని చెప్పేసి నేను ఎప్పుడూ అలాగే చేసుకుంటానంటే అప్పుడు శాస్త్రం ఒప్పుకోదు. కనుక ఏ సందర్భంలో ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మనకు వివేకము. భగవంతుడు ఆహార నిద్ర భయ మైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణం జ్ఞానం నరాణం అధికో విశేష జ్ఞానేన హీన పశుభిః సమానః అని శాస్త్రం. ఆహారము, నిద్ర, భయము, సంతానము ఇవన్నీ పశుపక్షాదులకు మనిషికి ఉన్నాయి. వీటన్నిటికీ లేకుండా మనిషికి మాత్రమే ఎక్కువగా ఉన్నటువంటిది ఏంటి? జ్ఞానం, వివేకం. అది పశుపక్షాదులకు లేదు, నీకుంది. నువ్వు దాన్ని కోల్పోతే జ్ఞానేన హీన పశుభిః సమానః, నువ్వు అది కోల్పోతే నువ్వు పశువువే అంటుంది శాస్త్రం. కనుక ఏ సందర్భంలో ఏ విధంగా ఉండాలి అనేటువంటి జ్ఞానమును నువ్వు కలిగి ఉండాలి. కనుక ఏ సందర్భంలో స్నానం చేయడానికి వీలు కాదో ఆ సందర్భంలో మాత్రమే స్నానం చేయకుండా మానసికంగా భగవంతుని స్మరణ చేసుకుంటూ మానసికంగా సంధ్యావందనాలను చేసుకోమన్నారు. నిరంతరము ఖచ్చితంగా స్నానాన్ని ఆచరించాలి. ఈ 10 రోజుల మైల ఎప్పుడు పోతుంది కదా?
11వ రోజు
కానీ ఇక్కడ ఒక సూక్ష్మం ఉంది, ధర్మ సూక్ష్మం. 10 రోజులు స్నానం చేయనటువంటి వాడికి మైల పోదు. 10 రోజుల పాటు స్నానం ఆచరించినటువంటి వాడికి మాత్రమే 11వ రోజున మైల పోతుంది. మైల 11వ రోజున పోతుంది కదా అని చెప్పేసి స్నానం చేయకుండా ఉంటే నువ్వు మైలలో ఉన్నట్టే లెక్క. కనుక స్నానానికి అంతటి ఇంపార్టెన్స్ ఉంది.
స్నానం అనివార్యం. స్నానము శుచి శుభ్రతకు సంకేతం. శుచిగా ఉంటేనే భగవంతుని ఆరాధనకు చేయడానికి అధికారివి. శుభ్రతను పాటిస్తేనే భగవంతుని ఆరాధన చేయడానికి అధికారివి. శుభ్రత ఉన్న చోటే, శుచి ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు. స్నానం ప్రధానం. స్నానం చేయకుండా పూజ చేయొద్దు సుమా. కొన్ని సందర్భాల్లో స్నానం చేయడానికి అనుకూలం కాదే అని అనుకున్నాం కదా, అలాంటి సందర్భాల్లో మనకు కొన్ని రకాల స్నానాలు చెప్పారు.
అన్నారు.
అందులో మృత్తికా స్నానం, మట్టిని తీసుకొని నీళ్లు తడిపి ఆ మట్టిని శరీరానికి పూసుకునేటువంటి స్నానం మృత్తికా స్నానం అంటారు. ఇది మనిషి జీవితంలో ఒక్కసారైనా చేయాలి మృత్తికా స్నానం. తర్వాత గోమయ స్నానం అన్నారు. ఆవుల కొట్టములు ఉంటాయిగా, ఆవుల కొట్టంలో ఉన్నటువంటి ఆ గోమయమును తీసుకొని వచ్చి కొద్దిగా గోమయం నీళ్ళల్లో కలిపి ఆ గోమయమును శిరస్సు నుంచి పాదముల వరకు లేపనంగా పూసుకొని స్నానం ఆచరించేటువంటిది ఉంది. ఇది గోమయ స్నానం అంటారు. తర్వాత భస్మ స్నానం అన్నారు. మీరు అడిగినటువంటిది స్నానం చేయడానికి కుదరనటువంటి పక్షంలో అనారోగ్యంగా ఉండి స్నానం చేయకుండా ఉన్నప్పుడు, స్నానం చేస్తేనే మళ్ళీ అనారోగ్యం కలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు భస్మమును నీళ్ళలో తడిపి భస్మమును లేపనంగా చేసుకుని అప్పుడు డైరెక్ట్గా పూజకు కూర్చొని పూజ చేయవచ్చు. అది భస్మ స్నానం అన్నారు. ఇంకొకటి వారుణ స్నానం అని చెప్పారు. వర్షం పడుతూ ఉండగా వర్షంలో నిలబడి శరీరం తడిసిపోయేట్టుగా ఉంటే దానిని వారుణ స్నానం అన్నారు. ఇది చాలా మంచిది, ఎప్పుడైనా ఆచరించాలి. ఇలాంటి స్నానాలు రకరకాల స్నానాలు మనకు చెప్పారు. ఇవన్నీ ఎప్పుడు స్నానం చేయడానికి కుదరనటువంటి సమయంలో భస్మ స్నానం ఆచరించమన్నారు.
మరో ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా తల్లి.
హొరనాడు నుంచి జ్యోతి గారు రాస్తున్నారు. శవాన్ని పూడ్చటం మంచిదా, కాల్చడం మంచిదా తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మన ధర్మంలో రెండూ పాటిస్తూ ఉన్నాం. ఇతర ధర్మాల్లో పూడ్చడం ఉంది. మన ధర్మంకి వచ్చేసరికి కాల్చడమే అని ప్రధానంగా చెప్పినప్పటికీ కూడా మన ధర్మంలో ఉండేటువంటి కొన్ని వర్ణాల వారు మాత్రము పూడ్చేటువంటి సాంప్రదాయం వారికి ఇంకా ఉంది, అలాగే చేస్తూ ఉన్నారు. ఈ మనము క్రిమేషను, హిందూ శ్మశాన వాటిక అని చెప్పుకునేటువంటి చోటల్లో దహనము జరుగుతుంది, ఖననము జరుగుతుంది. కాల్చడాన్ని దహనము అంటాము, పూడ్చడాన్ని ఖననము అంటాము. ఈ రెండు సాంప్రదాయాలు మన ధర్మంలో ఉన్నటువంటివే. రెండింటిలో ఏది శ్రేష్టము అని ప్రశ్న. రెండింటిలో కాల్చడం అది ఉత్తమమైనటువంటి విధానం. ఎందుకు అంటే ఏ ధర్మం వారైనప్పటికీ కూడా ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ శరీరాన్ని డిస్పోజ్ చేయడమే దాని వెనకాల ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. అంటే ఆ శరీరం నుంచి ఇతరత్ర బ్యాక్టీరియా, వైరస్ లాంటివి పుట్టి తద్వారా సంఘానికి, సమాజానికి మనం గతంలో అనుభవించినటువంటి వైరస్ లాంటివి ప్రబలకుండా ఉండడం కోసము ఏదో విధంగా చివరికి ఆ శరీరాన్ని ఖననం చేయడం లేదా దహనం చేయడం అనేటువంటిది అన్ని ధర్మాల్లో ఉన్నటువంటిది. చివరి ఉద్దేశం ఏంటి? దాని ద్వారా బ్యాక్టీరియా, వైరస్లు రాకుండా ఉండడం. అందుకే శ్మశానాలు ఊరికి దూరంగా ఉంచుతారు. ఇందులో ఖననం చేయడం వలన, అంటే పూడ్చడం వలన ఆ ప్రాంతమంతా కూడా ఆ శరీరం నుంచి పుట్టినటువంటి వైరస్, ఆ బ్యాక్టీరియా అంతా కూడా ఆ ప్రాంతమంతా కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కాల్చడం వలన ఆ శరీరం ద్వారా సంక్రమించినటువంటి ఒక లేదా మరణించినటువంటి వ్యక్తి ఒక వైరస్ సోకి మరణించాడు అనుకోమ్మా. మనము కోవిడ్ టైంలో ఎన్నో చూసాం. ఆ శవాలను ఇవ్వలేరు కూడా, వారే క్రిమేషన్లో పూర్తిగా దాన్ని డిస్పోజ్ చేయడం అనేటువంటిది కూడా మనం చూసాం. కనుక ఒక వ్యక్తి, మరణించినటువంటి వ్యక్తి ఒక భయంకరమైనటువంటి వ్యాధి ద్వారా మరణిస్తే అతని శరీరంలో ప్రమాదకరములైనటువంటి బ్యాక్టీరియా, వైరస్లు ఉండే అవకాశాలు ఉంటాయి. లేదా కొన్ని సందర్భాల్లో ఆ శరీరమును 2-3 రోజుల పాటు ఉంచినా కానీ అందులో నుంచి వైరస్ పుట్టేటువంటి అవకాశం ఉంటుంది. నేటి కాలంలో దౌర్భాగ్యం ఇదే. పెద్ద పెద్ద సెలబ్రిటీలు మరణిస్తే ఐస్ పెట్టెల్లో పెట్టి వారం రోజుల పాటు సందర్శనార్థం ఉంచుతూ ఉన్నారు. శాస్త్రము ఏ రోజు మరణించారో అదే రోజున సూర్యాస్తమయంలోపు దహనం చేయాలని చెప్పేసింది. మరుసటి రోజు ఉంచితే అది పాచి శవమే అనంది. సరే, ఆ విషయం పక్కన పెట్టుకుంటే కనుక దహనం చేయడం వలన ఆ శరీరం చుట్టూ మరణించినటువంటి ఆ వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియా, వైరస్లు అన్నీ కూడా ఆ మంటల్లో ఆహుతి అయిపోయి అవి పుట్టకుండా ఉంటాయిగా. కనుక దహనమే చాలా ప్రధానమైనటువంటిది. శవాన్ని కాల్చడమే చాలా మంచి సాంప్రదాయము. తద్వారా సమాజంలో ఎలాంటి వైరస్, బ్యాక్టీరియాలు అనేటువంటివి చోటు చేసుకునేటువంటి అవకాశం ఉండనే ఉండదమ్మా.
గురుగారు, ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలను తెలియజేస్తూనే పురాణాలు, శాస్త్రాలు, వేదాల నుంచి కూడా ఎన్నో విషయాలు విస్తారంగా విశదీకరించి తెలియజేశారు మాకందరికీ, ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు.
శుభమస్తు తల్లి.
ఇది ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.